అందరికీ నమస్కారం. నేను సుధాని. ఆరోగ్యంలో ఇబ్బందులు అనగానే అందరూ షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ అలానే వాటి వల్ల వచ్చే ఇతర ఇబ్బందులు అనుకుంటారు. కానీ మన దేశంలో సుమారు 50 కోట్ల మంది రక్తహీనతతో బాధపడుతున్నారు. రక్తహీనత వల్ల మొదట నిద్ర సరిగ్గా పట్టదు, నోరు మంటగా ఉండి కాస్త కారం కూడా తినలేము, ఏ పని చేయాలన్నా నీరసం, అలసట ఎక్కువ ఉండడం వల్ల సరిగ్గా చేయలేము, జుట్టు ఊడిపోతుంది, చర్మం కాంతి తగ్గి కళావిహీనంగా అయిపోతుంది. అందుకే సాధ్యమైనంత వరకు రక్తం పట్టడానికి తగ్గ ఆహారం తప్పకుండా తీసుకోవాలి. దీనికోసం ఈ రాగి బీట్రూట్ జున్ను కూడా, లేదా హల్వా, లేదా మీ ఇష్టం ఏ పేరైనా పెట్టుకోండి, బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం అన్ని మిల్లెట్స్లో కంటే రాగుల్లో కాల్షియం, ఐరన్ ఎక్కువ ఉంటాయి. శుభ్రం చేసిన ఒక గ్లాసు రాగులు తీసుకొని 12 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానిన వీటిని 3-4 సార్లు కడిగితే దీనిలో ఉండే ఫైటిక్ యాసిడ్ చాలా వరకు పోతుంది. అలానే ఒక చిన్న గ్లాసు రాగులకి ఒక మీడియం సైజ్ బీట్రూట్ తీసుకొని చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇప్పుడు నానిన రాగుల్ని, బీట్రూట్ ముక్కల్ని నీళ్లు వేయకుండా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నలిగాక ఒక గ్లాసు నీళ్లు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని వడపోసుకుంటే ఇలా పాలు వస్తాయి. మళ్ళీ ఈ పిప్పిని మిక్సీ జార్లో వేసి ఇంకో గ్లాసు నీళ్లు పోసి గ్రైండ్ చేసి వడపోసుకోవాలి. అలా 3-4 సార్లు చేస్తే చాలు. మరీ పలుచగా పాలు పిండుకోకూడదు, sweet తయారవడానికి టైం ఎక్కువ పడుతుంది. ఈ పిప్పిని కూడా ఎండబెట్టి ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకుని సున్నిపిండిలోనో, దోశ వేసుకున్నప్పుడు దోశ పిండిలోనో వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలల్లో నేను 1 టేబుల్ స్పూన్ జొన్న పిండి కలుపుతున్నాను, కాస్త ముక్కలు గట్టిగా రావడానికి. వద్దు అనుకుంటే మానేయచ్చు, ఇలా డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ నెయ్యిలో 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు బాదం ముక్కలు వేసి వేయించుకొని ఆఖరిన 1 టీ స్పూన్ గసగసాలు వేసి కలిపి పక్కన ఉంచుకోవాలి. అలానే తీపి కోసం 2 గ్లాసుల ఆర్గానిక్ బెల్లం తురుము, పావు గ్లాసు నీళ్లు పోసి బెల్లం కరిగించి కడాయిలోకి వడపోసుకోవాలి. ఇప్పుడు బెల్లం నీళ్లు మరుగురానిచ్చి రాగి బీట్రూట్ పాలని నిదానంగా వేస్తూ అడుగంటకుండా కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి దగ్గర పడుతుంది. కనీసం 20 నిమిషాలకి చిక్కబడుతుంది. ఫ్లేమ్ మాత్రం మీడియంలో పెట్టుకుని కలుపుతూ ఉండాలి, అడుగంటితే టేస్ట్ అంత బాగోదు. మధ్య మధ్యలో 1-2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని కలుపుతూ ఉంటే బాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు దగ్గర పడ్డాక చిటికెడు ఉప్పు, మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసి కలిపి ఇంకాస్త నెయ్యి వేసి కలిపి స్టవ్ ఆపేసి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసి కలిపి నెయ్యి రాసుకున్న ఏదైనా ప్లేట్లోకి వంచేసుకొని 1-2 గంటలు చల్లారనివ్వాలి. బాగా చల్లారాక ఇలా గట్టిపడుతుంది. దీన్ని ముక్కలుగా కోసుకొని తినేయడమే. బయట పెట్టుకుంటే 1-2 రోజులు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజులు చక్కగా ఉంటుంది. అంతేనండి, రక్తం పెరగడానికి పోషకాలు అందించే రాగి బీట్రూట్ జున్ను రెడీ అయిపోయింది. మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.